మీ పేరు మేనక మేక మేక కాదు మేనక మేకే బాగునుంటాది నీకు జ అదే అదే వయసు ఇరవై రెండు జెదా ముసలికలు వచ్చి ముందరగా పడుతున్నా ఏ నీకే ఆ ఇరవై రెండు ఆ అది పాల నరుపు బాల నరుపా చిన్న వయసులోనే వెంట్రుకలు తెల్లబడడం అంటారు అయితే వయసు ఇరవై రెండే అంటావు అవును సరే నీ ఇష్టం నేను ఇప్పుడు ఏపోయే ఇంజక్షన్ హెవీ డోస్ ఉండేది దానికి ముసలి తట్టుకోలేరు సస్తారు

Saw <laughs> me,